Hello guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please do subscribe my channel, like చేయండి అండ్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఇలా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. సో ఈరోజు మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇది మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట.
నెక్స్ట్ వచ్చేది అంత మ్యారేజ్ సీజన్ కాబట్టి సో ఈ ఒక్క నెక్ పీస్ వేసుకుంటే ఫుల్ మంచి లుక్ వస్తుంది అనమాట. మంచి పట్టు చీర మీదకి, నార్మల్గా హాఫ్ శారీస్ మీదకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ఈ neck piece and ear rings పెట్టుకుంటే చాలు, మనం వేరే ఇంకేమీ రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. అంత బాగా వచ్చిందనమాట. అసలు ఎవ్వరు ఇది మీషోలో తీసుకున్నాము అని చెప్పినా కూడా నమ్మరు, అంత బెస్ట్ క్వాలిటీ వచ్చింది. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అనమాట. దీనికి ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే నేను ఇచ్చేసాను. సో మీరు చూసాక మీకు బాగా నచ్చుతుంది. సో కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ బయట అయితే చాలా బాగుంది. వీలైతే నేను వేసుకున్న తర్వాత చూపించడానికి ట్రై చేస్తాను. కానీ ఎంత బాగుందంటే చాలా అంటే చాలా నచ్చింది అనమాట. నేను ఎలా వస్తుందో అని అనుకున్నాను, బట్ చాలా బాగా వచ్చింది. సో మంచి క్వాలిటీ వచ్చిందనమాట ప్రోడక్ట్. అంటే ఇది ఒక చిన్న నెక్ పీస్ వచ్చింది, మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ యాజ్ it is మన మిడిల్లో లక్ష్మీ అమ్మవారు ఎలా ఉన్నారో ఇయర్ రింగ్స్కి కూడా అలాగే వస్తారనమాట. మంచిగా వైట్ స్టోన్స్, అక్కడక్కడ గ్రీన్ స్టోన్స్ ఇచ్చి చాలా అంటే చాలా ఎలిగెంట్గా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే కోడ్ మెన్షన్ చేస్తాను, చూసి తీసేసుకోండి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.